వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకు సంబంధించి ప్రస్తుతం తీవ్ర చర్చ జరుగుతోంది. ఆయన వ్యక్తిగత ఫోన్ నెంబర్పై సీబీఐ అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఈ అంశం మరింత సంచలనంగా మారింది. జగన్ లండన్ పర్యటనకు వెళ్లే సమయంలో సీబీఐకి సమర్పించిన ఫోన్ నెంబర్ ఆయన సొంత నెంబర్ కాదు అనే వాదన సోషల్ మీడియా వేదికగా విస్తృతంగా ప్రచారమవుతోంది. ఈ నెంబర్ వ్యవహారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ షరతుల ఉల్లంఘన ఆరోపణల చుట్టూ తిరుగుతోంది. అక్రమ ఆస్తుల కేసులో నిందితుడిగా ఉన్న జగన్ విదేశీ పర్యటనకు వెళ్లే ముందు కోర్టుకు తన పూర్తి వివరాలు, ముఖ్యంగా ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి సమర్పించాలి అనే షరతును సీబీఐ కోర్టు విధించింది. ఇక సీబీఐ ఆరోపణల ప్రకారం జగన్ తన సొంత సెల్ నెంబర్కు బదులుగా వేరే నెంబర్ను కోర్టుకు సమర్పించడం బెయిల్ షరతులను ఉల్లంఘించడమే అని అంటున్నారు. ఈ అంశంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన సీబీఐ అధికారులు ఆయన విదేశీ పర్యటన అనుమతిని రద్దు చేయాలి అని కోర్టును ఆశ్రయించారు. అయితే ఊహించని రీతిలో జగన్ తిరిగి వచ్చారు. కోర్టులో వాదనలు మొదలు కాకముందే జగన్ ఇండియాకు వచ్చి సీబీఐకి షాక్ ఇచ్చారు. అయితే సీబీఐ దాఖలు చేసిన ఈ మెమోపై న్యాయస్థానం విచారణ చేపట్టింది. అసలు జగన్ సెల్ ఫోన్ వాడరు అని, అలాంటి సమయంలో అవసరానికి కాంటాక్ట్ నిమిత్తం వేరే నెంబర్ ఇచ్చారు అని జగన్ తరఫు న్యాయవాది న్యాయస్థానానికి తెలిపారు. ఈ పిటిషన్పై ఈ నెలాఖరున నిర్ణయం తెలపనుంది న్యాయస్థానం. దీంతో విచారణ ఫలితంపై రాష్ట్ర రాజకీయ వర్గాల్లో, అటు వైసీపీ శ్రేణుల్లో కూడా ఉత్కంఠ నెలకొంది. జగన్ హఠాత్తుగా లండన్ నుంచి వచ్చేశారు. పదిహేను రోజుల పాటు కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు. పదకొండవ తేదీన బెంగళూరు నుంచి బయలుదేరి వెళ్లారు. పంతొమ్మిదవ తేదీన తిరిగి వచ్చేశారు. అంత వేగంగా ఎందుకు వచ్చేశారు? ఆయన అలా రావడం పట్ల ఫోన్ ఇష్యూ భయం ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ జగన్ తప్పుడు ఫోన్ నెంబర్తో సీబీఐని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు అని కోర్టు భావిస్తే జగన్కు ఇబ్బందులు తలెత్తక తప్పవు అని నిపుణులు చెబుతున్నారు. ఇక షరతుల ఉల్లంఘన అని నిర్ధారిస్తే బెయిల్ రద్దు చేయడానికి, మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లడానికి కూడా అనుమతులు ఇవ్వరు. అందుకే జగన్ హడావిడిగా లండన్ నుంచి వచ్చేశారు అని, ఇప్పుడు ఆయన వచ్చేశారని వాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అని భావిస్తున్నారు. మొత్తానికి జగన్ ఫోన్ నెంబర్ ఇష్యూ తీర్పుపైనే తన విదేశీ పర్యటన, తన కదలికలకు సంబంధించిన అనుకూలతలు ఆధారపడి ఉంటాయి.